ఐపీఎల్ మెగా వేలానికి సంబంధించి బీసీసీఐ రిటెన్షన్ రూల్స్ను ఖరారు చేసింది. ఆరుగురు ప్లేయర్స్ వరకు రిటైన్ చేసుకునే వెసులుబాటు కల్పించింది. అంటే ఐదుగురిని నేరుగా రిటైన్ చేసుకుని మరో ప్లేయర్లను రైట్ టు మ్యాచ్ ఆప్షన్ ద్వారా ఎంచుకోవచ్చు. బీసీసీఐ ప్రకటించిన రూల్స్తో ఫ్రాంచైజీలు ఫుల్ జోష్లో ఉన్నాయి. నలుగురు ప్లేయర్స్కే అవకాశం ఉంటుందనుకుంటే ఐదుగురిని రిటైన్ చేసుకునేందుకు వీలు కల్పించడంతో హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే ప్రతి ఫ్రాంచైజీ నలుగురితో తమ రిటైన్ జాబితాను ఖరారు చేసుకోగా మరో ప్లేయర్తో పాటు రైట్ టు మ్యాచ్ ఆప్షన్పై ఫోకస్ పెట్టాయి. రిటైన్ చేసుకునే ఆరుగురు ఆటగాళ్ళ జాబితాలో ఒకరు ఖచ్చితంగా అన్క్యాప్డ్ ప్లేయర్గా ఉండాలి. మిగిలిన ఐదుగురు స్వదేశీ, విదేశీ ప్లేయర్స్ ఎవరైనా ఉండొచ్చు. ఈసారి రిటైన్ జాబితాలో విదేశీ ప్లేయర్స్పై ఎలాంటి ఆంక్షలు విధించలేదు. కాగా ఆరుగురిని రిటైన్ చేసుకోవచ్చు, లేకుంటే రిటెన్షన్ ఆర్టీఎం ఆప్షన్ కలిపి వాడుకోవచ్చు. ఇదిలా ఉంటే ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ జాబితాను సమర్పించేందుకు అక్టోబర్ 31 డెడ్లైన్గా విధించారు. ఇప్పటికే అన్ని ఫ్రాంచైజీలు దాదాపు తమ జాబితాపై క్లారిటీ తెచ్చుకున్న నేపథ్యంలో మిగిలిన వాటిపై కసరత్తు చేస్తున్నాయి. ఇక మెగా వేలం ఈసారి విదేశాల్లో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దుబాయ్, సౌదీ అరేబియాతో పాటు ఖతార్లో ఒకటి మెగా వేలానికి ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఉంది. నవంబర్ చివరిలో మెగా వేలం నిర్వహించే అవకాశం ఉందని బోర్డు వర్గాలు తెలిపాయి.